చెప్పిన నిజం మీకు తెలుసు, నిజం మీ కళ్ళ ముందలు ఉన్నది. నిజాన్ని నిర్భయంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తెలంగాణ పోయిన సంవత్సరం సెర్పులో 15,000 కోట్లు, మెప్మాలో 6,000 కోట్లు, 21,000 కోట్లు సంఘాలకు లింకేజ్ ఇచ్చినాం. ఈసారి ఇప్పటికే 15,000 కోట్లు లక్ష్యం పెట్టుకుంటే 20,000 కోట్ల రూపాయలు ఈ సంవత్సరం కూడా మా ఆడబిడ్డలకు బ్యాంకు లింకేజ్ తోని మా భట్టి గారు అందించారు. ఎవరైతే లబ్ధి పొందినరో లబ్ధి పొందిన వాళ్ళు గుర్తు పెట్టుకుంటే చాలు. ఎవడైతే తప్పుడు ప్రచారం చేస్తుండో కడుపు నిండా విషం పెట్టుకొని ఆ విషంతోని విష ప్రచారం చేయడం ద్వారా మన ప్రతిష్టకు భంగం కలిగించాలనుకుంటున్నారు. నేను వాళ్ళందరినీ పట్టించుకోదలుచుకోలేదు. 5 మందో 10 మందో నాయకులు సన్నాసులు ఉండొచ్చు, దరిద్రం ఉండొచ్చు, కడుపు నిండా విషం ఉండొచ్చు, కానీ కష్టపడే మీ సోదరుడు మీ రేవంత్ రోజుకు 24 గంటలు మీకోసం కష్టపడతాడు. నల్లమల పౌరుషాన్ని, నల్లమల పరిపాలనను దేశానికి ఆదర్శంగా నిలబెడతాడు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించడానికి ఆశీర్వదించి అండగా నిలబడ్డందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా, ధన్యవాదాలు.
గిరిజన సంక్షేమ శాఖ పుస్తకాన్ని ఆవిష్కరిస్తారు. అలాగే అచ్చంపేట నియోజకవర్గపు స్వయం సహాయ సంఘాలకి 119 కోట్ల 50 లక్షల రూపాయల చెక్ అందజేస్తారు. మురళీకృష్ణ గారు.
హలో,
స్వయం సహాయ సంఘాలు
ఇందిరా సోలార్ గిరిజన వికాస పథకం సంబంధించి ప్రత్యేక సంచిక ఆవిష్కరణం, అలాగే నాగర్ కర్నూలు జిల్లా మహిళా సమాఖ్య వారికి సంబంధించి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వారి కోసం బ్యాంక్ లింకేజ్ కింద 119 కోట్ల రూపాయల చెక్కు మహిళా సంఘాల ప్రతినిధులకు బహూకరణం జరుగుతోంది.
దేశంలో స్వయం సహాయ సంఘాల చరిత్రలో ఎక్కడా లేని విధంగా ఇందాకే ఆనరబుల్ సీఎం చెప్పారు, హైటెక్ సిటీలో శిల్పారామం పక్కన మన పల్లె తల్లులు పల్లె చెల్లెలు వాళ్ళ కళాత్మక ఉత్పత్తులు ఎలా ప్రజాంకితం చేస్తున్నారో ఇప్పుడు స్థానిక అభిమానులు ఆనరబుల్ సీఎం గారికి అందజేస్తున్న మెమంటో. అంతకుముందు సెక్రటరీ ట్రైబల్ వెల్ఫేర్ శరత్ గారు, సర్వేశ్వరరెడ్డి గారు, జిల్లా కలెక్టర్ సంతోష్ గారు, చెంచులకు మంచి చేసేది, తండాల గుండె చప్పుడు వినేది తెలంగాణ గిరిజన సంక్షేమ శాఖ బాధ్యతలు కూడా ఆనరబుల్ సీఎం గారు స్వయంగా చేపడుతూ ఉన్నారు. ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారి రూపకల్పనలో జరిగిన ఈ కొత్త పథకం, ఇది రాష్ట్ర స్థాయి పథకం. ఈ పథకాన్ని చెంచులకు మంచి చేసేందుకు, బంజారాలకు బంగారు బాటలో నడిచేందుకు, కోయలకు మంచి తోవ చూపేందుకు, గోండుల గుండె చప్పుడు విని ముందుకు మునుముందుకు ప్రోత్సహించేందుకు ఈ ఇందిరా సౌరగిరి జల వికాసం ఉపయుక్తంగా ఉంటుందని భావిస్తున్నాం.
ముఖ్యమంత్రి గారి పట్ల ప్రత్యేక అభిమానం వారి చిత్రపటాన్ని, అలాగే భట్టి గారికి వారి చిత్రపటాన్ని బహుమతిగా అందజేస్తున్నారు ఒక జ్ఞాపికగా. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారికి ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీ గారు శరత్ గారు ఒక జ్ఞాపిక అందజేస్తారు.
ఇందిరా సౌరగిరి జల వికాసం మెమెంటోగా ఆనరబుల్ సీఎం గారికి అందజేస్తుంది ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్. ఒక్కసారి చూడండి ముఖ్యమంత్రి గారి చేతిలో ఏముందో. అది పులి, నల్లమల పులి. అభయారణ్యంలో అంతే ధీమాగా సంచరించాలన్నది అభయారణ్యం యొక్క లక్ష్యం, లక్షణం. మరి తెలంగాణ ప్రజాపాలనా ప్రభుత్వంలో ప్రజల వల్ల, ప్రజల చేత, ప్రజల కోసం నడిచే ప్రభుత్వం కూడా ప్రతి మంచికి అభయాన్నిచ్చి ముందుకు జరగాలని కాంక్షిస్తున్న వేళ జిల్లా కలెక్టర్ శ్రీ సంతోష్ గారి పక్షాన ఆనరబుల్ సీఎం గారికి, ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారికి, ఆనరబుల్ మినిస్టర్స్ కి, ఆనరబుల్ ఎమ్మెల్సీస్ కు, ఎమ్మెల్యేస్ కు.
సార్ జ్ఞాపికలు బహుకరణ జరుగుతోంది.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరు కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరు కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.